Hello guys, yes, this is Ramu from Ramabanam 100X. Friends, ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ముఖ్యమైన మెసేజ్ ఓరియంటెడ్ ఒక వీడియో అనమాట ఇది. అంటే అన్నీ మెసేజ్ ఓరియంటెడే, బట్ ఇది సంథింగ్ స్పెసిఫిక్. ఏంటి అంటే MLMలోకి లేదా డైరెక్ట్ సెల్లింగ్లోకి లేదా నెట్వర్క్ మార్కెటింగ్లోకి ఎంటర్ అయ్యే ప్రతి వాళ్ళకి ఉండే కామన్ డౌట్ ఏంటంటే, మీరు పెట్టే అమౌంట్ కానీ లేకపోతే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ మోడల్లో ఏదైతే మీరు ఎంట్రీగా పెడుతున్నారో, లేకపోతే తర్వాత తర్వాత దీంట్లో కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారో, ఓకే, కీడించి మేలించాలన్న రూపేణ మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి గ్యారంటీ ఎవరు? ఏదైనా ఇష్యూ అయిందంటే, కంపెనీ మధ్యలో ఎత్తిపోయిందంటే, లేదా కంపెనీ మీద ఎవరైనా కేసు వేశారు అంటే, లేదా కంపెనీ ఏదైనా అనుకోని పరిస్థితుల దృష్ట్యా ఆగిపోయింది అంటే మీ డబ్బులకి ఎవరు భరోసా? అవునా? అవసరమే కదా, సబ్జెక్ట్ ఇంపార్టెంట్ విషయమే కదా. ఓకే ఫ్రెండ్స్, అయితే నేనేమంటాను అంటే సాధారణంగా అందరూ చెప్పే ఒక ఆలోచన ఏంటి అంటే ఒక అన్మెచ్యూర్డ్, మెచ్యూరిటీ లేని వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, నన్ను ఎవరు జాయిన్ చేశారు ఆయన బాధ్యత, ఆయన్ని ఎవరు జాయిన్ చేశారు ఆయన బాధ్యత, ఇట్లా అనుకుంటారు కదా. దీన్ని కూడా నెట్వర్క్ మోడల్లో ఆలోచిస్తారు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఒక 3-4 years back BUDS banning of unregulated deposit scheme act అనేది ఒక యాక్ట్ వచ్చింది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తీసుకొచ్చిన ఒక యాక్ట్ అది. ఆ యాక్ట్ ఏం చెప్తుంది అంటే, ఈ యొక్క డైరెక్ట్ మార్కెటింగ్లో లేదా నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో ఈ యొక్క డిస్ట్రిబ్యూటర్స్ are leaders ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎవరైతే అమౌంట్ని డిపాజిట్ చేస్తారో కంపెనీకి, అంటే వితౌట్ ప్రోడక్ట్ని మాట్లాడేది, ప్రోడక్ట్ గురించి కాదు, ప్రోడక్ట్ లేకుండా ఏదైతే అమౌంట్ డిపాజిట్ చేస్తారో ఆ అమౌంట్కు సంబంధించి కంప్లీట్గా ఆ యొక్క కంపెనీదే బాధ్యత. If not company కానీ దాని యొక్క బాధ్యత తీసుకోని పక్షంలో ఏమండి, ఆ బాధ్యతని గవర్నమెంట్ వారు తీసుకుని ఆ buds act ప్రకారంగా ఆ deposits అన్నింటినీ కూడా ఆ యొక్క లీడర్స్కి, ఆ యొక్క ఎవరైతే దాంట్లో డిపాజిట్స్ చేస్తున్నారో డిపాజిటర్స్ వాళ్ళందరికీ కూడా ఆ అమౌంట్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మీకు ఈ విషయం ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఇస్తున్నదే కాదు, మీకు ఫ్యూచర్లో కానీ ఫర్దర్గా కానీ లేదంటే మీ టీంలో ఎలాంటి ఇష్యూస్ ఎలా ఫర్దర్గా వచ్చినా కానీ మీరేమీ బిత్తరపోని అవసరం లేదు, తొందరపడ అవసరం లేదు, గుండెలు బాదుకునే అవసరం లేదు, గతంలో మాదిరిగా మీరు అంత ఆందోళన పడ అవసరం లేదు. సో ఇది ఈ యొక్క వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్ అనుకుంటున్నాను. దీని గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇంకో మాట ఏంటంటే, చెప్పాను కదా, మన యొక్క మైండ్ సెట్, మన యొక్క ఆలోచన విధానం ఎలా ఉండాలి అంటే, ఏ కంపెనీ మీరు మొదలుపెట్టినా అంటే maximum how to select a good network marketing అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉంచాను. మన ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీరు చూస్తే మీకు అర్థమవుతాయి. ఎలా కంపెనీని పికప్ చేయాలి, how to pick up a good one అనేది కూడా మీరు మన వీడియోస్లో మీకు అర్థమవుతాయి. అంటే ఆఫ్టర్ that మీరు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అనుకోని పరిస్థితులు, ఎందుకంటే ఎటు నుంచి ఏ ఏ యొక్క ప్రాబ్లం వస్తుందో ఈరోజు తెలియని పరిస్థితి. మీరు ఎంత నిజాయితీగా ఉండండి, మీ కంపెనీ ఎంత మంచిగా వెళ్తా ఉండేవండి. అయితే ఏదో ఒక ఇష్యూ కానీ, ఏదో ఒక ప్రాబ్లం కానీ, ఏదో ఒక ఆబ్స్టెకల్ అనేది కంపెనీకి రాకపోదు. ఒకవేళ వచ్చింది అంటే మీరు బిత్తరపోనవసరం లేకుండా, మీరు టెన్షన్ పడక్కర్ లేకుండా ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని వీడియో. ఏంటి అంటే ఈ buds act అనేది మనకి సేవ్ చేస్తుంది. కస్టమర్ సైడ్ ఉంటుంది, లీడర్ సైడ్ ఉంటుంది. లీడర్ సైడ్ ఉండి ఎట్లా మనకి సేఫ్ అంటే నేను చెప్పాను కదా, మన deposits ఈ buds act ద్వారా ఉండే deposits కి భరోసాగా కంపెనీయే ఉన్నట్టుగా ఈ యొక్క మనకున్నటువంటి mlm రూల్స్ చెప్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క Unregulated deposits కూడా ఈ యొక్క యాక్ట్ ప్రకారంగా బ్యాన్. అలా చేసిన కంపెనీలు ఏమన్నా ఉండి మీరు డబ్బులు డిపాజిట్ చేసిన ఏమైనా ఉంటే తెలుసో తెలియకో ఏదో ఒక మనం ఎంత చెప్పుకున్నా సరే మోటివేషనల్గా ఎవరో ఆయన తీసుకొచ్చిన ఆయన మా బావగారండి, లేకపోతే ఆయన మా బాబాయ్ గారండి, మా బ్రదర్ అండి, ఆయన మాట వినకపోతే ఆయన ఇంకేదైనా అనుకుంటాడండి, కాబట్టి అందుకని మేము ఒక 10,000 పెట్టేశామండి, లేదా ఒక 1,00,000 రూపాయలు పెట్టేశామండి అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఒకవేళ అలాంటి వాళ్ళు ఉన్నా కానీ ఆ కంపెనీకి ఏదైనా అయినా కానీ మళ్ళీ వెళ్ళి మీ బావగారిని పట్టుకుని పేకట్టుకుని నులిమేయకుండా, లేదా మీ బాబాయ్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మేము కేసులు వేస్తాను ఆయన బెదిరించక్కర్ లేకుండా మీకు ఈ యాక్ట్ మీద ఉన్నటువంటి నాలెడ్జ్ మీకు వచ్చిందంటే మీరు సేఫ్. మీకు అర్థమైందా? అట్ the same time మీ ద్వారా ఎవరైనా ఎవరితోటైనా మీరు డిపాజిట్ చేయించినా కానీ ఈ యాక్ట్ మీకు ఉపయోగపడుతుంది. ఈ buds act ద్వారా మీ యొక్క Unregulated deposits ఏవైతే ఉన్నాయో మీకు వెనక్కి రావడానికి ఈ యాక్ట్ ఉపయోగపడుతుంది. అయితే ఈ యాక్ట్ ఉంది కదా అని చెప్పేసి లక్ష లక్షలు ఏమండి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏ ఏ కంపెనీ పెడితే ఆ కంపెనీలో పెట్టేసి మళ్ళీ మాకు రాలేదండి అట్లా కాదు. ఓకే, అదొక సేఫ్ కోసం, ఒక సెక్యూరిటీ కోసం ఒకటి ఉంది మీకు. ఓకే, మీ లీడర్స్ని పెట్టుకుని తిట్టుకోక్కర్లేదు, లేకుంటే ఇంకా ఆ కంపెనీల మీద పడి అట్లా మనం ఏదో చేయక్కర్లేదు. అది ఆల్రెడీ ఆ యాక్ట్ ఏం చెప్తుందంటే అలాంటి పరిస్థితులు ఏదన్నా క్లిష్ట పరిస్థితులు ఎదురైనాయి అంటే మాత్రం ఆయా వ్యక్తులకి కంపెనీ అన్నా డిపాజిట్ రిటర్న్ ఇవ్వాలి, ఆ గవర్నమెంట్ అన్నా ఆ కంపెనీ యొక్క ఆస్తుల్ని మొత్తం జప్తు చేసుకొని మొత్తం ప్రాపర్టీస్ అన్ని కూడా క్యాష్ రూపంలో, లిక్విడ్ క్యాష్ రూపంలో డైవర్ట్ చేసి కన్వర్ట్ చేసి దాన్ని ఎవరైతే deposits ఉంటారో డిపాజిటర్స్ వాళ్ళందరికీ కూడా రిటర్న్ ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక సేఫ్, ఇది ఒక సెక్యూర్, ఒక గాడ్ లాగా దీన్ని తీసుకోవాలి తప్ప దీన్ని ఏదో పెద్ద వెపన్లా తీసుకొని మేము ఇక్కడి నుంచి మేము ఒక యుద్ధ ప్రాతిపదికన ఫుల్గా డిపాజిట్లు చేస్తామండి, ఈ ఏట ప్రకారం మనకి వెనక్కి వచ్చేస్తాయి అని ఆ లెక్కలు మాత్రం వేసుకోకండి దయచేసి. ఏమంటే ఇలాంటి తెలివితేటలు మనం దీంట్లో వాడద్దు. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇది చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఇది కూడా మీకు బాగా అర్థమయ్యి వర్తి అనిపించి ఇంపార్టెంట్ అనుకుంటే మీరు లైక్ చేయండి, మీ యొక్క టీమ్స్లో షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని ఇలాంటి mlm related videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. I wish you good luck. Thank you. Yeah, bye.